Praise the Lord. ఈ దిన జీవావాక్కు కీర్తనల గ్రంథధ్యానము 71వ అధ్యాయం మొదటి నుండి 8 వచనములు. యెహోవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడను సిగ్గుపడనీకుము. నీ నీతిని బట్టి నన్ను తప్పింపుము, నన్ను విడిపింపుము, నీ చెవి యొగ్గి నన్ను రక్షింపుము. నేను నిత్యము చొచ్చునట్లు నాకు ఆశ్రయదుర్గముగా ఉండుము. నా శైలము నా దుర్గము నీవే, నీవు నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు. నా దేవా, భక్తిహీనుల చేతుల నుండి నన్ను రక్షింపుము, కీడు చేయి వారి పట్టులో నుండి, బలత్కారుని పట్టులో నుండి నన్ను విడిపింపుము. నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే. గర్భవాసినది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి. తల్లి గర్భం నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడు నీవే. నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానం చేయుదును. నేను అనేకులకు వింతగా ఉన్నాను, అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే. నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తన రాసిన సమయము, సందర్భం మనకు తెలియదు. దీని రచయిత దావీదు అనుకునేందుకు అవకాశం ఉంది. 9 మరియు 18 వచనాలను బట్టి రచయిత వృద్ధాప్యంలో ఉన్నాడు. 20 వచనంలో విషమ పరీక్షలతో, అగచాట్లతో గడిచిన తన జీవితాన్ని ఒకసారి సింహావలోకనం చేసుకుంటూ దేవుని విశ్వసనీయతను, బల ప్రభావాలను, ముఖ్యంగా నీతి న్యాయాలను తలుచుకుని స్తుతులు అర్పిస్తున్నాడు. 2, 15, 16, 19, 24 వచనములలో దేవుని న్యాయ ప్రసక్తి కనిపిస్తుంది. కాబట్టి ఇది ఈ కీర్తన ముఖ్యాంశాలలో ఒకటిగా మనం భావించవచ్చు. 3వ వచనంలో నేనెల్లప్పుడూ ఆశ్రయించగలిగేలా అనే మాటలను గమనించండి. ప్రార్థనా ద్వారము, దేవుని కృపద్వారము, దేవుని సురక్ష ద్వారము విశ్వాసి ఎదుట ఎప్పుడూ తెరిచి ఉన్నాయి. రాత్రి కానీ పగలు కానీ ఏ సమయమైనా సరే విశ్వాసికి ప్రవేశం లేని క్షణమంటూ లేదు. ఈ కీర్తనలో మొదటి నుండి 3 వచనములు 31వ కీర్తన ఆరంభ వచనాలను పోలి ఉన్నాయి. బైబిల్లోని దేవుడు విశ్వాన్ని చేసినవాడు కాబట్టి యెహోవాపై కీర్తనాకారుడు నమ్మకం ఉంచాడు. అతని విజయాలు, అతనికి దక్కిన దీవెనలు, అతని ఆశాభావం అన్నీ ఈ విషయంపైనే ఆధారపడి ఉన్నాయి. ఆయనపై నమ్మకం ఉంచుకున్న వారి పక్షంగా దేవుని బల ప్రభావాలు, నీతి న్యాయాలు పనిచేస్తూ ఉంటాయి. దేవుడు తన పిల్లలకు తాను చేసిన వాగ్దానాలను నిలబెట్టుకోవడం న్యాయం. అందువల్ల ఆయన తప్పకుండా అలా చేస్తాడు. 4వ వచనంలో మాదిరిగానే భక్తిహీనుల చేతులుండి రక్షించమని చాలా చోట్ల కీర్తనల గ్రంథంలో ప్రార్థనలు కనిపిస్తాయి. ఎందుకంటే దుర్మార్గులు భక్తి ఆసక్తి గల విశ్వాసులకు హాని చేయడం మానుకోలేదు. భక్తిహీనులు అంతగా విశ్వాసులను ఇబ్బంది పెట్టినప్పటికీ దేవుని ఆశ్రయంగా చేసుకుని నిరీక్షణ కలిగి జీవిస్తారు. కీర్తనాకారుడు ఇదే విషయాన్ని 5వ వచనంలో చెబుతున్నాడు.
బాల్యం నుండి దేవుని మీదనే ఆధారపడి జీవిస్తున్నట్లు చెప్తున్నాడు. బహుశా అది బాల్యం నుండి తన తల్లిదండ్రులు నేర్పిన విధానం కావచ్చు. సామెతలు 22వ అధ్యాయం 6వ వచనములో, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాన్ని తొలగిపోడు అని వ్రాసి ఉంది. ప్రతి తల్లిదండ్రులు నేర్చుకోవలసిన పాఠం ఇది. 6వ వచనంలో కీర్తనకారుడు వ్రాయబడినట్టుగా మనం ఇతర ప్రజలకు ఒక వింతగా కనబడతాం. ఎందుకంటే మనం లోక సంబంధమైనటువంటి వారము కాము కాబట్టి. మనం నడిచే పద్ధతి కావచ్చు, ఇతరులు ఎడల మనం చూపించే ప్రేమ కావచ్చు, మన ప్రవర్తన కావచ్చు, ఏదేమైనప్పటికీ ఇతరులకు అది వింతగానే కనిపిస్తుంది. ఎలాంటి విపత్కర పరిస్థితులైనా సరే మనకు ఆశ్రయమైన దేవుడు ఆయనే. ఆయనను ఆశ్రయంగా చేసుకున్నటువంటి ఏ విశ్వాసి అయినా సరే ఆయన కీర్తించకుండా ఉండగలడా? ఆయన ఘనపరచకుండా ఉండగలడా? దినమంతయు కూడా తమ హృదయంలో స్తుతిగానం చేస్తూనే ఉంటారు. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నీకు స్తోత్రములు. ప్రభువా, మా ఆశ్రయ దుర్గము నీవే, మా కోట నీవే, మా అండ నీవే. తండ్రి, నీకు స్తోత్రములు. దినవెల్లా మా నోరు నిన్ను స్తుతిస్తూ కనబరుస్తూ ఉంది. ప్రభువా, దేవా, మేము లోకములో మనుషులకు వింతగా కనిపించినప్పటికీ నీయందు బలమైనటువంటి విశ్వాసులమని నమ్ముతూ ఉంటున్నాం. కీర్తనాకారుడు బాల్యముండి ఏ రీతిగా నిన్ను నమ్ముకొని నీకు నమ్మకంగా జీవిస్తున్నాడో ఆ రీతిగానే మేము కూడా నీకు నమ్మకంగా జీవించటానికి నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి నుండి తప్పించమని అడుగుచున్నాం. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. నైనా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ బుక్లో తండ్రి నైనా రాసిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. యూట్యూబ్ ద్వారా తమ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అయా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, బిడ్డలు ప్రభా తండ్రి నీ యందు విశ్వాసం ఉంచి కదులుతుండగా మీరు సహాయం చేయమని అడుగుతూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ముఖ్యంగా ప్రభా తండ్రి, ఇదిగో నైనా మరి సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న జ్ఞాపకం చేసుకోండి. అనేక మంది ప్రభా నీ నామ నిమిత్తమై హతసాక్షులు అవుతూ ఉంటున్నారు. అయా తండ్రి, వారి ఎడల నీ కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. కోత విస్తారంగా ఉంది, కానీ పనివారే కొద్దిమందిగా ఉంటున్నారు. నిజమైన పనివారి నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాము, సహాయం చేయండి. దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. దేవా, నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అంతేకాకుండా నాయన మానసికమైనటువంటి కృంగుదలలో ఉండి అయా వేదన పడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నాయనా ధవలవర్ణుడవు, రత్నవర్ణుడవు, అతికాంక్షణీయుడైన తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి, అనుదినం నీ వాక్యం ధ్యానించటంలోనూ ప్రార్థనలోనూ నిలకడగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి. క్రమం తప్పకుండా నీ పరిశుద్ధ బలలో పాలు పంచుకున్నటకు మాకు కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. గర్వం, కోపం, మోహపు చూపు, పిసినారితనం అనే ఆత్మలను మాలో నుండి తొలగించి దీన మనసును మరియు అందరితో సమాధానంగా ఉండే ఆత్మను దయచేయండి. మేము అందరినీ అనగా మా కుటుంబమును, స్నేహితులను, పొరుగువారిని, కొత్తవారిని, మా పైన అధికారులను, నా సహోద్యోగులను మరియు శత్రువులు కూడా ప్రేమించి క్షమించేలా మా హృదయమును మార్చండి. అబద్ధాలు చెప్పకుండా చేసి వ్యర్థమైన, అవమానపరిచే, అసహించుకునే, నిరుత్సాహపరిచే, చులకనపరిచే, అగౌరవపరిచే, కించపరిచే, దూషించే, నాశనం కోరే మాటలు పలకకుండా నా నోటిని కాపాడి ప్రేమతో, ప్రోత్సాహకరమైన, ఆశీర్వాదకరమైన మాటలతో సత్యముని మాట్లాడేలా చెయ్యండి. ఇతరులతో పోల్చుకునే స్వభావం మాలో నుండి తొలగించండి. కలహాలు, ఈర్ష్య, అసూయ, ద్వేషం అనే ఆత్మలను మాలో నుండి తీసివేయండి. ఇతరుల వలన మనస్తాపం చెందకుండా జీవించటానికి దీర్ఘశాంతం, సహనం మరియు ప్రేమించే విశాల హృదయం మాకు దయచేయండి. నీ కృప ద్వారా మాకిచ్చిన నీతి అనే బహుమానాన్ని కోల్పోకుండా మాలో నుండి అభద్రతా భావం, దురాశ, ధనాశ ఆత్మను తొలగించండి. మద్యపానం, ధూమపానం, మత్తు పదార్థాలు, జూదము మరియు ప్రతి విధమైన వ్యసనాలకు ఆకర్షింపజేసే ఆత్మ నుండి నన్ను విడిపించండి. కామము, జారత్వము, వ్యభిచారము, స్వలింగ సంపర్కము మరియు వివాహేతర సంబంధాలకు ఆకర్షింపచేసే ఆత్మ నుండి మమ్మల్ని విడిపించండి. అశ్లీల దృశ్యాలు, అశ్లీల చలనచిత్రాలు చూడాలని ఆత్మ నుండి విడిపించండి. కామప్రేరణ కలిగించే మాసపత్రికలు, పుస్తకాలు, నవలలు చదవకుండా మమ్మల్ని బలపరచండి. మా గుణశీలతను ఆటంకపరిచే ప్రతి చెడు సహవాసం నుండి మమ్మల్ని దూరపరచండి. అపవాది వలన కలిగే ఆలోచనలు, కలలు మరియు దర్శనములకు మోసపోకుండా మా మనస్సును అపవాది యొక్క మాటలు వినకుండా మా హృదయములను, చెవులను కాపాడండి. నీ పరిపూర్ణత మాలో ఫలించినట్లు నీ నీతి, పరిశుద్ధత, విశ్వాసం దయచేసి కృపావాక్యంతో మా మనసును నూతనపరచండి. నీ వాగ్దానాన్ని నమ్మడానికి విశ్వాసమును, నీపై ఆధారపడి వాటిని పొందుకోవడానికి ఓర్పును అనుగ్రహించండి. నీవు నాకు చేసిన మేలన్నిటిని బట్టి ఎల్లప్పుడూ నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే హృదయాన్ని మాకు దయచండి. మమ్మల్ని ఆశీర్వదించుటకు నువ్వు వాడుకున్న వారి పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండే మనసును మాకు దయచండి. నోటితో ప్రేమగా మాట్లాడుతూ హృదయంలో వేరొక అభిప్రాయం కలిగి ఉండే వేషధారణ స్వభావం నుండి మమ్మల్ని విడిపించి హృదయంలో నోరు ఏకీభవించి ప్రేమగా మాట్లాడే కృపను మాకు దయచేయండి. ఈ లోకము మరియు శరీర క్రియలకు సంబంధించినటువంటి సొంత మహిమను వదిలి కేవలం నీ మహిమను మాత్రం వెతకటానికి మమ్మల్ని రూపాంతరపరచండి. మేము కేవలం నీ ద్వారా నీతిమంతులుగా జీవిస్తున్నాము కాబట్టి మా తోటి విశ్వాసులు పాపంలో పడిపోతుండగా నేను వారికంటే గొప్పవాడినని నాలో కలిగే స్వనీతి నుండి నన్ను కాపాడండి. ఇతరుల యొక్క బలహీనతలను బట్టి కానీ, పొరపాట్లను బట్టి కానీ, లోపాలను బట్టి కానీ నేను తీర్పు తీర్చకుండా జీవించటానికి సహాయం చేయండి.
ప్రతి పరిస్థితుల్లో వారి పట్ల కృప కలిగి ఉండే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ఆర్థిక దురాశ కొరకు, అధిక వడ్డీ కొరకు, వరకట్నం కొరకు, మనుషుల మెప్పు కొరకు, ఆస్తుల కొరకు ఇతరులను మోసం చేయకుండా కాపాడండి. మరియు వారి కష్టాలలో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు వారి బలహీనతను ఆసరాగా వాడుకొనకుండా నా హృదయాన్ని కాపాడండి. తండ్రి, నీకు స్తోత్రాలు. అంతేకాకుండా తండ్రి, ఇదిగో మా ప్రాంతాన్ని జ్ఞాపకం చేసుకోండి. మా గ్రామాన్ని, మా పట్టణమును, మా దేశమును జ్ఞాపకం చేసుకుని ప్రపంచ దేశంలో ప్రతి సేవకులను, ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉంటున్నాం. దేవానికి స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి, నైనా సంఘం కొరకును, సంఘ సభ్యుల కొరకును, సంఘ క్షేమార్థి కొరకును, సంఘ కాపరి కొరకును, వారి కుటుంబం కొరకును, బార్డర్న సైనికుల కొరకును, వారి కుటుంబాల కొరకును, మా నాయకులను, పరిపాలన అధికారులందరి కొరకు ప్రార్థించే హృదయాన్ని మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. యుద్ధ వాతావరణం నుంచి అయా నీ ప్రజలను తప్పించమని అడుగుచున్నాం. భయంకరమైన కరువు కష్ట కాలాల నుంచి మనం విడిపించమని అడుగుచుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తునామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.